పల్లెటూరి ఉల్లికారం మీకోసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూడండి. ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకొని శుభ్రంగా కడుక్కున్న రోట్లో వేసుకొని చక్కగా దంచుకోవాలండి. ఇది నేను 35 సంవత్సరాల క్రితం నా చిన్న వయసులో తిన్నాను. ఇప్పటికి కూడా ఆ రుచి మర్చిపోలేక నేను ఎక్కడైతే తిన్నానో అక్కడికే, ఆ పల్లెటూరికే వెళ్ళి మళ్ళీ మీకోసం ఈ పచ్చడి తయారు చేయించి మీ ముందుకి తేబోతున్నాను. అంత అద్భుతంగా ఉంటుందండి ఇది. ముద్దపప్పులో నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో కనుక తిన్నారంటే మీరు వద్దన్న వదలకుండా మళ్ళీ మళ్ళీ అన్నం పెట్టించుకొని తింటారండి. అంత అద్భుతమైన రుచిగా ఉంటుంది. దీంట్లో ఒక 50 గ్రాముల కారం వేసింది చూడండి. ఒక హాఫ్ కేజీ ఉల్లిపాయలు తీసుకొని చక్కగా కట్ చేసుకొని దాంట్లో రోట్లో వేసుకొని దంచుతూ దాంట్లో ఒక 50 గ్రాముల కారం వేసి దంచుతుంది చక్కగా. అలాగే ఒక కొంచెం పసుపు కూడా ఉంటే వేసుకోవచ్చు. ఈవిడైతే పసుపు వాడలేదండి, మాకు అత్త వరస అవుతుంది. అలాగే ఒక ఎల్లిపాయని కూడా తీసుకొని చక్కగా రెబ్బలు అక్కడ పెట్టుకుంది. చక్కగా దీన్ని దంచుతూ ఉంది. చాలామంది మిక్సీలో ట్రై చేస్తూ ఉంటారు, కానీ మిక్సీలో అంత టేస్ట్ రాదండి. దంచుకుంటేనే దీనికి అద్భుతమైన రుచి వస్తుంది. ఇలా దంచుకోవాలి చక్కగా కచ్చాబిచ్చాగా. చక్కగా ఉల్లిపాయ కారం వేసుకొని ఇలా రోట్లో చక్కగా దంచుకోవాలి. తరువాత తగినంత ఉప్పు కూడా మనం వేసుకోవాలి. ముందుగా ఈ వెల్లిపాయలు కూడా వేస్తుంది చూడండి. ఆ ఒక్క వెల్లిపాయ తీసుకొని దాంట్లో వేసింది. అలాగే కళ్ళుప్పు తీసుకుంది, ఒక చారెడు ఉప్పు కూడా వేసింది. అంటే దాదాపు ఒక 3-4 టేబుల్ స్పూన్ల ఉప్పు పడుతుందండి. మీకు చాలకపోతే ఉప్పు ఇంకా వేసుకోవచ్చు. మీకు కారానికి తగ్గట్టుగా ఉప్పు కనుక వేసుకున్నట్లయితే అద్భుతమైన టేస్ట్ వస్తుంది. కారం ఉప్పు మాత్రం కొంచెం ఎక్కువగానే ఉండాలండి, తక్కువగా ఉండకూడదు. కారానికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. చూడండి అట్లా చక్కగా దంచుతుందో, ఎర్రగా చక్కగా కచ్చాబిచ్చాగా చక్కగా దంచుతుంది చూడండి రోట్లో. ఈ రోటి పచ్చడి చాలా అద్భుతంగా ఉంటుందండి. నేను 35 సంవత్సరాల క్రితం తిన్నదే ఇంకా మర్చిపోలేక మీకోసం దీన్ని దగ్గరుండి తయారు చేయించి మీకు చూపిస్తున్నాను. మీరు చూసింది చూసినట్టుగా ఇలా ప్రిపేర్ చేసుకున్నట్లయితే చక్కగా మీరు కూడా కమ్మటి పల్లెటూరి ఉల్లికారాన్ని ఆస్వాదించవచ్చండి. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది ఒక 10 రోజుల పాటు నిలవ కూడా ఉంటుంది పచ్చడి. చక్కగా చూడండి ఎలా కచ్చాబిచ్చాగా దంచిందో. దీన్ని ఇలా దంచిన తర్వాత తాలింపు ప్రిపేర్ చేయబోతుంది. అలాగే దీన్ని 2 రకాలుగా చేసి చూపిస్తానంటుంది. సగం పచ్చడినేమో ఎగ్స్తో చేస్తానంది, సగం పచ్చడి అలా ఉల్లికారం తాలింపు వేస్తానంది. దీన్ని 2 రకాలుగా మీకు చూపించబోతున్నాను చూడండి. ఇప్పుడు చక్కగా రెండిట్లో బాండీల్లో తాలింపు పెట్టుకుందండి, 2 కళాయిల్లో.
నూనె వేడెక్కుతుంది. దీంట్లో జీలకర్ర, పచ్చిపప్పు, మినప్పప్పు, అలాగే ఆవాలు కలిపి చక్కగా తాలింపు పెట్టుకుంది. అలాగే ఆయిల్లో ఒక ఎండుమిర్చి కూడా వేసి కరివేపాకు కూడా వేస్తుంది. వేడెక్కిన ఆయిల్లో ఇలా తాలింపుకి ముందుగా ఎండుమిర్చి వేసింది. అన్నీ కలిపి పెట్టుకున్న ఆ తాలింపు గింజలను వేయబోతుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి ఈ పచ్చడి. మీరు చూసింది చూసినట్లుగా చేసుకున్నట్లయితే కమ్మటి పచ్చడి మీరు తినవచ్చు. నేను 35 సంవత్సరాల క్రితం తిని ఇప్పటికీ మర్చిపోలేక ఈ పల్లెటూరి ఉల్లికారాన్ని మీకు పరిచయం చేస్తున్నాను. రెండో కళాయిలో కూడా ఇలా తాలింపు వేసింది. ఇప్పుడు ఈ తాలింపులో కరివేపాకు వేసింది. తాలింపు వేగిందండి. చక్కగా సగం ఆ ఉల్లికారాన్ని ఇలా ఆయిల్లో వేసింది. వేడి వేడి ఆయిల్లో దాదాపు ఒక 5-6 టేబుల్ స్పూన్ల ఆయిల్ తీసుకుందండి. ఆయిల్ ఎక్కువగానే ఉండాలి పచ్చడి నిలవ ఉండాలంటే. చక్కగా ఆయిల్లో ఒక 15 మినిట్స్ లో ఫ్లేమ్లో ఆ ఉల్లిపాయ కత్త మగ్గేదాకా చక్కగా కదిలించుకుంటూ మనం ఉన్నట్లయితే మనకు ఉల్లిపాయ కారం రెడీ అయిపోతుందండి. పల్లెటూరి ఉల్లికారం చాలా అద్భుతంగా ఉంటుందండి. మన పల్నాడు, గుంటూరు జిల్లాలో ఇది చక్కటి ఫేమస్ అయింది. పల్లెటూరి ఉల్లికారం చాలా అద్భుతంగా ఉంటుందండి. ముద్దపప్పులో వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని మనం కనుక కలుపుకొని తిన్నట్లయితే వద్దన్నా ఇంకా ఇంకా మీరు ఆస్వాదిస్తారు. అలాగే రెండో కళాయిలో 2 ఎగ్స్ వేసి చక్కగా ఫ్రై చేస్తుంది ఆ తాలింపులో. చూడండి, ఎగ్గు చక్కగా ఆయిల్లో వేగుతుంది. ఆ తర్వాత మిగిలినది ఆ ఉల్లికారాన్ని దీంట్లో వేయబోతుంది. ఇది కూడా అలాగే ఓ 15 మినిట్స్ ఆయిల్లో మగ్గినట్లయితే ఈ ఎగ్ వేగిన తర్వాత మనకి ఆ ఉల్లికారాన్ని కూడా వేసుకొని చక్కగా వేపుకోవాలి. మనం 15 మినిట్స్ అట్లా కదిలించుకుంటూ లో ఫ్లేమ్లో కనుక మగ్గబెట్టుకున్నట్లయితే పచ్చడి చాలా అద్భుతంగా ఉంటుందండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి మీరు కూడా. ఒక ఉల్లికారంతో ఇలా ఎగ్తో ఒక రకం చేస్తుంది. అలాగే ఒక ఉల్లికారం సపరేట్గా తాలింపు వేసింది. హాఫ్ కేజీ ఉల్లిపాయలు, 50 గ్రాముల కారం, అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల కళ్ళుప్పు, ఒక ఎల్లిపాయి వాడిందండి. చక్కగా ఉంటుందండి, చాలా అద్భుతంగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా కమ్మదనంగా చక్కటి రుచి.
మీరు ఎన్నడూ తిని ఉండరు, అంత అద్భుతమైన రుచిగా ఉంటుందండి పల్లెటూరి ఉల్లికారం. నేను 35 సంవత్సరాల క్రితం నా చిన్నతనంలో తిన్నదే ఇప్పటికీ మర్చిపోలేక మీకోసం దీన్ని చూపిస్తున్నాను. మీరు కూడా చక్కగా దీన్ని ఫాలో అయ్యి ఇలా పల్లెటూరి ఉల్లికారాన్ని మీరు కూడా తయారు చేసుకొని చక్కగా తినండి. సాధ్యమైన వాటికి ఇట్లా రోట్లో దంచుకుంటే చాలా అద్భుతమైన రుచి వస్తుంది. మిక్సీలో వేసుకుంటే అంత టేస్ట్ రాదండి. మిక్సీలో కూడా వేసుకోవచ్చు, కానీ ఇంత అద్భుతమైన రుచి రాదు. ఇలా దంచుకొని కచ్చాబిచ్చాగా ఉల్లిపాయలు కారం కలిపి ఉప్పు వేసుకొని ఇలా తాలింపు వేసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో ముద్ద ముద్ద ఆస్వాదిస్తూ చక్కగా మీరు తింటారు. ట్రై చేయండి ఫ్రెండ్. ఇలాగా ఆఖరిగా ఉంటే కొంచెం కొత్తిమీర కూడా మీరు జల్లుకోండి. సుమారు ఒక 10 డేస్ పాటు ఇది నిలవ ఉంటుంది. డైలీ కూడా మీరు తినవచ్చు. వేడి వేడి అన్నంలో కనుక నెయ్యి వేసుకొని తిన్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. అలాగే ముద్దపప్పు కూడా ఉన్నట్లయితే ఇంకా అద్భుతంగా ఉంటుంది. మీరు కనుక ఇలా తయారు చేసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇది 15 మినిట్స్తో మగ్గిపోయింది, కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా మా పచ్చడి రెడీ అయిపోయింది. ఇంకా మనం దించి పక్కన పెట్టుకోవచ్చు. రెండవది కూడా రెడీ అవుతుంది. ఉంటే కొంచెం కొత్తిమీర చల్లుకొని మీరు పక్కన దించుకోవచ్చు. వేడి వేడి అన్నంలో కనుక ఇలా మీరు చేసుకొని తిన్నట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మర్చిపోవద్దు. పల్లెటూరి ఉల్లికారం చాలా అద్భుతంగా ఉంటుంది. చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీరు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయటం వల్ల యూట్యూబ్ వారు అనేక మందికి ఫార్వర్డ్ చేస్తారు కనుక చాలామంది ఈ ఉల్లికారం చేసుకోగలుగుతారు. అలాగే మేము కొత్తగా పెట్టిన ఛానల్ అండి, దీన్ని మీరు ప్రోత్సహించండి. SV all in one మీకోసం.